సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్ రాష్ట్రంలో అవినీతి లేని పారదర్శక పాలన అందించడం తమ ప్రభుత్వ లక్ష్యమని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వరంగల్ నగరంలోని బట్టల బజార్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పర్యావరణాన్ని పరిరక్షించి ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలు, అధికారులు సహకరించాలని కోరారు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నన్ను 16,000 మెజారిటీతో గెలిపించడమే కాకుండా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజలందరూ కూడా సహకరించినందుకు ముందుగా మా నియోజకవర్గ ప్రదేశం నుంచి వరంగల్ ఈస్ట్ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు కూడా మా అధిష్టాన వర్గానికి, అందులో నన్ను కూడా ఒక మంత్రిగా వారు బాధ్యతలు అప్పగించినందుకు అధిష్టాన వర్గానికి, రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారు నాకు ఫారెస్ట్, ఎండోమెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ఈ శాఖలు అప్పజెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి, మరి దేవుడికి సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు వైకుంఠ ఏకాదశి, ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ఏదైతే ఉందో మా నియోజకవర్గంలోనే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తుల సమక్షంలో దర్శనం చేసుకొని నాకు పర్యావరణ పరిరక్షణ, ఫారెస్ట్ ప్లస్ ఎండోమెంట్ మూడు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మన వరంగల్ను ఆదర్శంగా ముందు పెట్టి ఇక్కడ ముందు పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, గ్రీనరీని పెంపొందిస్తూ మనం ఆరోగ్యంగా ఉండే విధంగా ముందుకెళ్లాలని చెప్పి నేను మా అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఈ దేవాలయం గురించి నేను మాట్లాడడం జరిగింది. ఇక్కడ కళ్యాణ మండపం కట్టాల్సిన అవసరం ఉంది, పక్కన ల్యాండ్ కొనాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పాను. ఇంకా మిగతా గుళ్ళ గురించి కూడా చాలా డిస్కషన్స్ అయినాయి. రాబోయే ఐనవోలు కొమరవెల్లి జాతరకు సంబంధించి కూడా ఈ 2-3 రోజుల్లో మేము రివ్యూ మీటింగ్ కూడా పెట్టబోతా ఉన్నాము. రాబోయే రోజుల్లో మాత్రం ఎక్కడా కూడా పార్షాలిటీ కానీ, పక్షపాతం కానీ, అవినీతి కానీ లేకుండా సుపరిపాలన అందించి ప్రజలకు ప్రజల ప్రభుత్వంగా ముందుకెళ్లాలనేదే మా యొక్క లక్ష్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మేము పాలకులకు కాదు సేవకులం. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారమే దృష్టి పెట్టి ముందుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి దేవాలయాల అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి గ్రీనరీ డెవలప్ చేయడం, ఈ మూడు కూడా నేను ఉద్దేశంగా పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలి, అధికారులు కూడా సహకరించాలని వారికి చెప్పడం జరిగింది.
వరంగల్
ఈ పట్టణమందు స్వామివారి ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వరంగల్లో జిల్లాలో ఉన్న అన్ని దేవాలయాల కన్నా ఈ దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే ఆనవాయితీ మొదటి ఉన్నది. భక్తులకు కూడా కోరిన కోరికలు నెరవేరుస్తుంది కాబట్టే ఈ స్వామివారి మీద భక్తులకు అపార నమ్మకంతో వస్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అనుకోకుండా ఈ రోజు మనకు శాఖాపరంగా అయిన మంత్రివర్యులు మన వరంగల్ జిల్లా వాస్తులైనందుకు వారు మన బాలానగర్ వెంకటేశ్వర స్వామిని ఈ రోజే దర్శనం చేసుకోవడానికి ప్రప్రథమంగా వారు మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఇదే మొదటిసారి మన దేవాలయానికి రావడం చాలా చాలా సంతోషము. ఈ స్వామివారికి వారు కొన్ని కోరికలు కూడా నెరవేర్చారు, వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు కూడా నెరవేరుస్తారని చెప్పని ఆ నమ్మకం మాకున్నది. రాను రాను రోజులలో ఇంకా ఈ ఆలయము చాలా అభివృద్ధి చెందుతుందని, ఇంకా ముందుకు పోతుందని భక్తులకి కూడా.